హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ మాంసం అండి ఈరోజు. మంచిగా మామిడికాయలు మాంసం కర్రీలో వేస్తే అసలు ఎంత బాగుంటుందంటే అది చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆయిల్ పెట్టాను స్టవ్ మీద కుక్కర్లో. మటన్ వండాలంటే కంపల్సరీగా కుక్కర్ కావాలి. కుక్కర్ లేకపోతే, లేదంటే మట్టి కుండలో కూడా బాగుంటుంది. మట్టి కుండలో చాలాసేపు చక్కగా సిమ్లో పెట్టి ఉడికినా చాలా మెత్తగా ఉడికిపోతుంది. కుక్కర్లో ఆయిల్ వేసుకున్నాను, తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, తర్వాత ఉల్లిపాయలు వేసుకుని చక్కగా వేపుతున్నాను. నా వాయిస్ కొంచెం బాగాలేదండి, అందుకని సరిగా మాట్లాడలేకపోతున్నాను. ఇవి కొద్దిగా సగం వేగిన తర్వాత మనం మటన్ వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకుని ఉప్పు కారం వేసేస్తాను. చూడండి, మటన్ వేసేసాను. కొద్దిగా ఉప్పు కారం అన్నీ వేసేసి అదిగో జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. అది వీడియోలోకి రాలేదు మటన్ వేయడం. అది చాలా మంచి మటన్ దొరికిందండి ఈవేళ. నిజంగా ఎంత నచ్చిందంటే మటన్ నాకు, లేత మాంసం అన్నమాట, పొట్టేలు మాంసం దొరికింది. మూత పెట్టి ఒక నిమిషం సిమ్లో పెట్టేశాను. నేనేం చేస్తానంటే మామిడికాయలు, పచ్చి మామిడికాయల సీజన్లో చక్కగా మామిడికాయలు ఒక 10 మామిడికాయలు లాగా తెచ్చుకుని అవన్నీ ముక్కలు కట్ చేసి ఇలా జిప్లాక్ బ్యాగ్లో అందులో పెట్టేస్తాను అనమాట. డీప్ ఫ్రీజర్లో పెట్టేస్తాను. ఫ్రోజన్ మ్యాంగో పీసెస్ ఎప్పుడూ ఉంటాయి నా దగ్గర. ఈ ఎప్పుడు కావాలంటే ఇయర్ మొత్తం మీద మామిడికాయ పప్పు కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను వండుకోగలను. మామిడికాయ పప్పు, మామిడికాయతో ఏం చేసినా, అంటే మామిడికాయ పులిహోర కానీ, మామిడికాయ పప్పు కానీ, వంకాయ మామిడికాయ పులుసు, లేకపోతే ములక్కడ మామిడికాయ, రొయ్యలు మామిడికాయ, ఇట్లా చాలా చేస్తామన్నమాట. ఏది చేసినా చక్కగా నేను ఇయర్ మొత్తమే చేయగలను. ఇంకా ఫ్రిడ్జ్లో గోంగూర ఉంటుంది, ఫ్రోజన్ గోంగూర ఉడకబెట్టేసి చక్కగా ఫ్రీజ్ చేసి ఉంచేస్తాను. అలాగే గ్రీన్ పీస్ ఉంటాయి, గ్రీన్ పీస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఒక 2 కిలోలు 3 కిలోలు అట్లా గ్రీన్ పీస్ ఉంటాయి. అన్ సీజన్లో కూడా మనం ఆలు మటర్ అట్లా వండుకోవచ్చు అనమాట. ఉడుకుతూ ఉంది. ఇప్పుడు కుక్కరు పెట్టేస్తే ఒక 4-5 విజిల్స్ వచ్చేలాగా ఉంచుతాను అనమాట. మటన్ కొంచెం ఉడకాలి కదా, అందుకని. ఈ వండాలి అని అనుకున్నప్పుడు ఒక ప్యాకెట్ తీసుకుని, అంటే నా వంటలకి ఎంత సరిపోతుందో అంతంత ప్యాకెట్లు కడతాను అనమాట. తీసేసి కొద్దిగా నీళ్ళు చల్లి పెట్టేస్తే ఆ ఐస్ అంతా కరిగిపోద్ది. కరిగిపోయి అప్పుడే కోసిన పచ్చి మామిడికాయలాగా ఉంటాయి అన్నమాట. హ్యాపీగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది నూజివీడు చిన్న రసాలు, పెద్ద రసాలు, జలాలు ఇలాంటి కాయలు ఉంటాయి కదా, వాటిలతో చేసుకున్న ముక్కలు అయితే ఇంకా బాగుంటాయి. అంటే కూర గుజ్జులాగా వస్తుంది అనమాట. గ్రేవీ మంచిగా చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. మరి మాకు ఆ కాయలు అలవాటు కాబట్టి అట్లా అనిపిస్తుందేమో తెలియదు కానీ మామూలుగా విడిగా కాయలు కూడా బాగానే ఉంటాయి కానీ మాకు అది అలవాటు అయిపోయి. అది కొంచెం చూడండి, ఇవి చిన్న రసాల కాయలు అనమాట. అవి వేసుకుని అట్లా కొంచెం ఇంకా కూలింగ్ అంతా పోయే వరకు కొద్దిగా ఒక్క నిమిషం ఉడకనిచ్చి మళ్ళీ ఒకసారి కుక్కరు క్లోజ్ చేసేసి మళ్ళీ కొద్దిగా వేడి అంటే ఆ ముక్కలన్నీ ఉడికిపోతాయి అన్నమాట. నిజంగా ఎంత బాగుంటుందంటే కూర, ఒకసారి ట్రై చేయండి. మటన్ మ్యాంగో చాలామందికి తెలిసేమో. చింత చిగురు మటన్ వండుకుంటాం, ములక్కాడ మటన్, టమాటా మటను, ఇలా చాలా రకాలుగా గోంగూర మటన్ వండుకుంటాం. రకరకాలుగా వండుకోవచ్చు అనమాట మటను. కొప్పు ఉండాలి కానీ కొప్పు ఉన్న అమ్మ ఎన్ని కొప్పులన్నా వేసుకోవచ్చు, ఏదో సామెత ఉంది. అలాగే మటన్ ఉండాలి కానీ ఎన్ని రకాలుగైనా వండుకోవచ్చు వెరైటీస్. అలాగా చూడండి చక్కగా గుజ్జుగా ఎలా వచ్చిందో కూర. గ్రేవీ చికెన్ గ్రేవీ వస్తుంది అనమాట దీంట్లో. మామిడికాయలను బట్టి ఉంటుంది, మామిడికాయల క్వాలిటీని బట్టి కూడా ఉంటుంది. చక్కగా ఉడికిపోయింది చూసారా మామిడికాయ చక్కగా. ఇప్పుడు ఇందులో గరం మసాలా వేసుకుందాం కొద్దిగా. అదిగోండి గరం మసాలా. టాప్ అంటే టాపు మటన్ ఐటమ్స్ అన్నిట్లోకి చింతచిగురు మటను, ఈ మటను, దోసకాయ మటన్ కూడా చాలా బాగుంటుంది. దోసకాయ మటన్ కూడా వండుతాము ఎక్కువ. చింతచిగురు మటను, మ్యాంగో మటను, తర్వాత ఈ దోసకాయ మటను, మూడు టాప్ అన్నమాట. చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. మామిడికాయల రోజులే కదా, అందరూ ట్రై చేస్తారు. ఒకసారి తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళ కోసం చేసిన ఐటమ్ అన్నమాట ఇది. ఒకసారి ట్రై చేయండి. ఉప్పు చూశాను కొద్దిగా, ఉప్పు కొద్దిగా తక్కువ అనిపించింది, కొద్దిగా వేసాను అన్నమాట. కొంచెం కారం కూడా ఘాటుగానే వండాను, కారం కూడా ఘాటుగానే ఉంది. తయారైపోయిందండి. Thank you for watching అండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ మధ్య కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకని వీడియోస్ కొద్దిగా తగ్గినాయి అనమాట. త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది బాగా, త్రోట్ ఇన్ఫెక్షన్, ఐ ఇన్ఫెక్షన్ కూడా వచ్చింది. అందుకని కొద్దిగా వీడియోస్ చేయలే ఈ 1 వీక్ నుంచి. తర్వాత ఇదే చేయడం. చూడండి ఎంత చక్కగా ఉడికిపోతుంది కదా.
వేడివేడి అన్నంలో వేసుకుని తింటే ఒక మజా వస్తుంది అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నలుగురుండి చక్కగా వండుకుని ఇలాంటి కూరలు తింటే ఆహా ఓహో అనుకుంటా తింటే చాలా బాగుంటుందండి. నిజంగా భోజనం చేయాలంటే ఒక నలుగురు ఐదుగురు, వంట చేయాలంటే ఒక్కళ్ళే ఉండాలి, భోజనం చేయాలంటే మాత్రం నలుగురైనా ఉండాలి మినిమం, ఉంటే బాగుంటుంది భోజనం. వాళ్ళు చెప్తారు కదా మనకు టేస్ట్ ఎలా ఉందో. Thank you for watching అండి.